అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. జయదుర్గా విజయ విలాసిని భక్తాభీష్ట ప్రదాయిని కాత్యాయని శివ మనోహరిణి కైలాస వాసేశ్వరి నందిన్యాది ప్రమథగణ సేవితే శ్రీ మాహేశ్వరి భగవతి సర్వ పాపహారే కాత్యాయని నమోస్తు నిత్యం. 2025 ఏప్రిల్ 23వ తేదీ తిథివార నక్షత్రాలు మరియు 12 రాశుల యొక్క రాశి ఫలితాలు తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, చైత్రమాసం, వసంత ఋతువు, తేదీ 2025 ఏప్రిల్ 23 బుధవారం, బహుళ దశమి, సాయంత్రం 4:44 వరకు ఉంటుంది. ధనిష్టా నక్షత్రం పగలు 12:07 వరకు ఉంటుంది. సూర్యోదయం 6:02, సూర్యాస్తమయం 6:28. ఈరోజు వర్జ్యం సాయంత్రం 6:55 నుండి 8:28 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 11:48 నుండి 12:38 వరకు ఉంటుంది. రాహుకాలం పగలు 12 నుండి 1:30 వరకు ఉంటుంది. ఈరోజు శుభ సమయం ఉదయం 10 నుండి 11 గంటల వరకు ఉంటుంది. ఈ యొక్క సమయంలో మంచి పనులు ఏవైనా చేయవచ్చు. ఈరోజు సుబ్రహ్మణ్య స్వామికి మరియు బుధగ్రహానికి పూజలు జరిపించడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. కావున ఈరోజు తిథి వార నక్షత్రాలు తెలుసుకున్నాం కాబట్టి మేషాది ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి కుజుడు. కుజగ్రహం అనుకూలంగా ఉండి మంచి శుభ ఫలితాలు కలుగజేస్తూ ఉంటాడు. దాంపత్య సుఖం కలిగిస్తాడు. నాగదోష పరిహారం ఇత్యాది శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. కుటుంబ సుఖం, ధైర్యం, సాహసాలు, భూ వ్యవహారంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. వృత్తిలో కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ అధికమైన లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. కంప్యూటర్, ఎలక్ట్రికల్, ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ ఇత్యాది రంగం వారికి మరియు స్త్రీలకు సంబంధించిన విషయాలు, beautician, fashion designing, embroidery, stationery, కిరాణా ఇత్యాది రంగాలలో అభివృద్ధి బాగా ఉంటుంది. కుజ శుక్ర గ్రహముల యొక్క విశేషము చేత అనుకూలమైన ఫలితాలు కలిగి ఆనందంగా ఉంటారు. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఆ యొక్క రంగాలలో ఈ రోజు అధికమైన ధనలాభం కలుగుతుంది. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమ వారికి మంచి ఫలితాలు కలగగలవు. చిరు వ్యాపారాలు, చిరు ధాన్యాల వారికి గ్రహస్థితి బావుగా ఉన్నందున అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. సినీ రాజకీయ రంగం వారికి మరియు అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉన్నందున మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Dubai, Indonesia, Australia, Singapore ఇత్యాది నగరాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఆనందంగా ఉండగలరు.
శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. ఈ యొక్క రాశి నామ నక్షత్రాలు, వాటి యొక్క పేర్లకు ఏ రాశి అవుతుందనేటువంటి విషయాలు కింద డిస్క్రిప్షన్లో పెట్టడం జరిగింది, వాటిని చూడండి. ఈ యొక్క రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుడు గ్రహచార గోచారములో అనుకూలముగా ఉంటే ఎటువంటి పనైనా అనుకూలంగా కాగలదు. శుక్రుడు గోచారములో బలంగా ఉండి మీ యొక్క వ్యాపారములో వ్యవహారములో మంచి అభివృద్ధి కలిగి అధికమైన ధనలాభం కలగాలంటే మరియు విద్యార్థులు చదువులో చక్కగా రాణించాలంటే ఎటువంటి యొక్క రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో అభివృద్ధి కలిగి మంచి ఫలితాలు కలగాలంటే ప్రతి శుక్రవారం శుక్రగ్రహానికి అభిషేక పూజలు చేయించి బొబ్బెర్లు దానం చేయాలి. సాయంత్రం అమ్మవారికి కుంకుమార్చన చేసిన చాలా మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. కావున ఈ రోజు గ్రహస్థితిలో చంద్ర శుక్రగ్రహముల యొక్క గ్రహానుకూలం వలన వాహన లాభం మరియు స్థలం కొనుగోలు చేసే ఆలోచనలో ఉండుట, గృహ సంబంధమైన వస్తువులు కొనుగోలు చేయుట, మిత్రుల కలయిక, బంధువుల వలన మరియు వ్యవహార వృద్ధి, వ్యాపారములో అనుకూలత, సుఖమైనటువంటి యొక్క భోజనం, వ్యవహారములో అనుకూలత, ధన ప్రాప్తి, శుభకార్యములు చేయుట మరియు అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి మరియు సినీ రాజకీయ రంగం వారికి, చిరు వ్యాపారులకు మంచి లాభాలు కలిగి ఉండగలవు. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేవారికి అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. ఎటువంటి సమస్యలో ఉన్నా కానీ ఆ యొక్క సమస్యలను పరిష్కారం చేసుకునే శక్తి సామర్థ్యాలు మీకు కలిగి ఉంటాయి. ఎలక్ట్రికల్, కంప్యూటర్ మరియు సినిమాటోగ్రఫీ రంగంలో ఉన్నవారికి మరియు స్త్రీలకు సంబంధించినటువంటి పనులు మరియు ఫ్యాషన్ డిజైనింగ్, బ్యూటీషియన్, స్టేషనరీ ఇత్యాది రంగం వారికి అనుకూలమైన ఫలితాలు కలిగి అధికమైనటువంటి ధన ప్రాప్తి కలిగి ఉంటారు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Australia, Dubai ఇత్యాది నగరాలలో నివసించే వారికి శని గ్రహచార స్థితి వలన వ్యవహారం, వ్యాపారం, ఉద్యోగం చేసే వారికి మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉన్నాయి. కావున ఈ రాశి వారందరూ శుభ ఫలితాలు కలిగి అనుకూలంగా సుఖ సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. mithuna rasi ఫలితాలు. ఈ రాశికి అధిపతి బుధుడు. వ్యవహారం, వ్యాపారం, వాణిజ్యం, చదువు, ఫైనాన్స్ ఇత్యాది విషయాలకు సంబంధించిన వాడు. బుధగ్రహం అనుకూలంగా ఉండి వ్యాపార వ్యవహారములో అభివృద్ధి కలిగి అధికమైన ధన రాబడి కలిగి సుఖంగా ఉండాలంటే ప్రతి బుధవారం బుధగ్రహానికి అభిషేక పూజలు జరిపించి పెసర్లు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. కావున ఈ రాశి వారికి బుధగ్రహం మరియు చంద్రుని యొక్క గ్రహ విశేషము చేత బంధువర్గం వలన ఇబ్బందులు ఎక్కువగా కలగగలవు. ఎక్కువగా అపవాదులు కలిగేటువంటి యొక్క గ్రహస్థితి కలదు. మీరు చేసేటువంటి పనిలో ఆటంకాలన్నీ తొలగిపోయి అనుకోని విధంగా ధన నష్టం అనేది కలుగుతుంది. వ్యాపారంలో, వ్యవహారంలో మంచి లాభాలు లేక ఇబ్బందులకు గురి కాగలరు. షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టుట వలన అధికమైనటువంటి యొక్క నష్టం అనేది వాటిల్లగలదు. వ్యాపారంలో తోటి వ్యాపారుల చేత ఇబ్బందులు కలిగి ధన రాబడికి ఆటంకాలు ఏర్పడగలవు. ఈరోజు చదువు విషయంలో విద్యార్థులు అజాగ్రత్తగా ఉంటారు. ప్రతి చిన్న విషయానికి ఎక్కువగా కోపం కలిగించుకొని చికాకులు పడగలరు. కొత్త వ్యాపారములో నష్టం అనేది రాగలదు. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు పెట్టుట వలన అధిక నష్టం అనేది కలుగుతుంది. ఈరోజు గ్రహచార స్థితి దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఉదయం 6 నుండి 8 లోపల ఈ యొక్క గ్రహ జపం పూజ చేయించుకొని ఆవు నెయ్యితో దీపారాధన చేసి పెసర్లు, ఆకుపచ్చని వస్త్రం దానం చేయుట వలన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. విదేశాలలో నివసించే వారికి అక్కడి గ్రహచార స్థితిని అనుసరించి ఈ రాశి వారికి చంద్ర కుజగ్రహాలు అనుకూలంగా లేవు. కావున ఈరోజు ఈ యొక్క గ్రహాలకు పూజ చేయించి వీలుంటే ఈ గ్రహాలకు సంబంధించిన ధాన్యాలు, బియ్యం, కందులు ఇత్యాది యొక్క ధాన్యం దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి చంద్రుడు. మంచి మనసు, మనశ్శాంతి, మాతృ సుఖం, సుఖమైన భోజనం ఇత్యాది ఫలితాలు కలగగలవు. చంద్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండి కుటుంబం మరియు వ్యవహార వ్యాపారంలో అనుకూలంగా ఉండి అధికమైన లాభాలు కలగాలంటే ప్రతి సోమవారం చంద్రగ్రహానికి అభిషేక పూజలు జరిపించి బియ్యం, ఆకుకూరలు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. కావున ఈ రాశి వారికి గురువు మరియు చంద్రుని యొక్క గ్రహస్థితి వలన వ్యాపార మూలకంగా ఇబ్బందులు అన్నీ తొలగిపోయి అధికమైన లాభాలు కలగగలవు. చంద్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మానసికమైనటువంటి ఆనందం కలిగి ఎక్కువగా ధనలాభం కలిగి ఉంటారు. అనుకున్న పని ఎటువంటి ఇబ్బందులు వచ్చినా కానీ ఆ యొక్క పని నెరవేరగలదు. షేర్ మార్కెట్ రంగంలో మరియు రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టుట వలన అధికమైన లాభాలు కలగగలవు. నూతన వ్యాపారములు చేయుట వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. ఎక్కువగా ఎవరి విషయంలో తలదూర్చకుండా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళాలి. బంధుమిత్రులతో కలిసి ఉండుట, మానసికమైనటువంటి ఆనందం కలిగి అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉంటారు. ఉద్యోగంలో అధికారుల వలన ఆదరణ కలిగి ఆ యొక్క రంగంలో ఉన్నతమైన పదవి లభించేటువంటి గ్రహస్థితి కలదు. అధికమైన సంతోషం కలిగి ఉంటారు. విదేశంలో ఉన్నవారికి చంద్ర శని గ్రహచార స్థితి బావుగా లేనందున ఈ రెండు గ్రహాలకు పూజలు జరిపించి నల్ల నువ్వులు, బియ్యం దానం చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. కావున గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఉదయం 6 నుండి 7 లోపల చంద్రగ్రహానికి అభిషేకం చేయించి పెరుగన్న నైవేద్యం సమర్పించి బియ్యం, ఆకుకూరలు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి రవి. అధికారం, వ్యవహారం, వ్యాపారం, వృత్తి, కుటుంబం, బరువు బాధ్యతలు, విద్య, ఉద్యోగాలు ఇత్యాది యొక్క విషయాలకు కారకుడు. ఈ రాశి వారికి అనుకోని విధంగా ధనలాభం అనేది కలుగుతుంది. వృత్తి, వ్యవహార, వ్యాపారములో, రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అనుకూలమైన ఫలితాలు కలిగి ఉంటాయి. కుటుంబంలో సఖ్యతగా ఉంటారు. బంధువులతో, మిత్రులతో కలిసిమెలిసి ఉంటారు.
ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి అనుకూలమైనటువంటి గ్రహస్థితి కలగగలదు. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి స్థానం లభించే గ్రహచార స్థితి కలదు. వ్యవసాయ వాణిజ్యంలో అనుకూలంగా ఉండగలదు. ఎలక్ట్రికల్, కంప్యూటర్ మరియు ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ ఇత్యాది రంగం వారికి మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు మరియు ఫ్యాషన్ డిజైనింగ్, బ్యూటీషియన్, మగ్గం ఇత్యాది టైలర్ రంగం వారికి మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Australia, Dubai, Singapore, Malaysia ఇత్యాది నగరాలలో నివసించే వారికి శుక్ర మరియు రవి గ్రహాలు అనుకూలంగా లేవు. కావున ఈ రెండు గ్రహాలకు పూజలు జరిపించి గోధుమలు మరియు బొబ్బర్లు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. మరియు రవిగ్రహం అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారములో, వ్యవహారములో, విద్యా ఉద్యోగంలో మంచి ఫలితాలు కలిగి ఆనందంగా ఉండాలంటే ప్రతి ఆదివారం రవిగ్రహానికి అభిషేక పూజలు జరిపించి గోధుమలు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగంలో వారు శుభగ్రహ స్థితి వలన సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కన్యా రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి బుధుడు. వ్యవహార, వ్యాపారం, బంధువులు, ప్రేమ, ఆప్యాయత, వాణిజ్యం, ఆకుకూరలు, కూరగాయలు, ఫైనాన్స్, గణితం, విద్య, ఉద్యోగాలు, కుటుంబం ఇత్యాది విషయాలకు కారకుడు. ఈ యొక్క బుధుడు అనుకూలంగా ఉండి వ్యవహారంలో, వ్యాపారంలో మంచి ఫలితాలు కలిగి విద్యా ఉద్యోగంలో ఉన్నతమైన ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపాలంటే ఏమి చేయాలి, పరిష్కారం ఏమిటి అనే విషయాన్ని ఈ రాశి చివరిలో చూద్దాం. కావున ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో అనేక రకాలుగా శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. బుధగ్రహం అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యవహారంలో మంచి అభివృద్ధి కలిగి ఉంటారు. బుధుని యొక్క గ్రహస్థితి వలన మీరు చేసేటువంటి పనిలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ధనప్రాప్తి కలగగలదు. వృత్తి వ్యవహారంలో, వ్యాపారంలో దాంపత్య సుఖం కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. విద్యార్థులు కానీ, ఉద్యోగం చేసేవారు కానీ, ఉద్యోగ ప్రయత్నం చేసేవారు కానీ గ్రహచార గోచారం బలంగా ఉండటం వలన శుభ ఫలితాలు కలిగి మీ యొక్క ప్రయత్నం అనేది నెరవేరగలదు. నూతన వస్తువులు కొనుగోలు చేయుట, గృహ నిర్మాణాది కార్యక్రమాలు చేయుటకు ఆలోచించుట, పూర్వపు మిత్రుల కలయిక ఇత్యాది శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారం అనగా కిరాణం, beautician, fashion designing, fabrication, stationery, మగ్గం వర్క్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. మరియు విదేశాలలో ఉన్నవారికి అనగా France, America, Australia, Indonesia, Dubai, Sri Lanka, Singapore మరి ఇత్యాది నగరాలలో నివసించే వారికి శని బుధగ్రహాలు అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. మరియు గ్రహచార గోచారములో బుధగ్రహం అనుకూలంగా ఉండి వ్యవహార వ్యాపారములో మంచి లాభాలు కలిగి విద్యా ఉద్యోగంలో మంచి ఫలితాలు కలిగి అధికమైనటువంటి ధనలాభం కలిగి సుఖంగా ఉండాలంటే ప్రతి బుధవారం బుధగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి, పంచామృతాలతో అభిషేక పూజాదులు జరిపించి, ఆకుపచ్చ పూలతో అర్చన చేసి పెసర్లు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. శుభగ్రహ స్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. శుక్రుడు వాహనాలు, వ్యాపారం, మద్యం, పానీయాలు, గృహం, స్థలాలు, ఫ్యాక్టరీలు, కళత్రం అనగా దాంపత్యం, కళలు, చిత్రలేఖనం ఇత్యాది విషయాలకు కారకుడు. ఈ యొక్క గ్రహం అనుకూలంగా ఉంటే ఎక్కడికి వెళ్ళినా కానీ అక్కడ విజయం సాధించగలరు. వివాహాది శుభకార్యాలు కలగగలవు. మంచి భార్యను కానీ మంచి భర్తను కానీ లభింపజేయగలడు. వాహనాలు కొనుగోలు చేయుట ఇత్యాది శుభ ఫలితాలు కలిగిస్తాడు. శుక్రగ్రహం అనుకూలంగా లేకపోతే కళత్రంతో గొడవలు, కుటుంబం చిక్కులు, గృహ సంబంధమైనటువంటి విషయంలో వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. మీ యొక్క గ్రహచార గోచార స్థితిలో వ్యవహార వ్యాపారాలు అనుకూలంగా ఉండి అధికమైనటువంటి యొక్క ధనలాభం కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపాలంటే ఏమి చేయాలి, పరిష్కారం ఏమిటి అనే విషయాన్ని ఈ వీడియో చివరిలో మనం తెలుసుకుందాం. కావున ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచారములో శుక్రగ్రహచార ఫలితం వలన ఎక్కడికి వెళ్ళినా కానీ అక్కడ గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. వృత్తిలో కానీ వ్యాపారంలో కానీ మీరు చేసేటువంటి పనిలో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. వ్యవహారం వల్లనే కానీ వ్యాపారం వల్లనే కానీ మంచి ధన రాబడి అనేది కలిగి ఉంటారు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో మీకు మంచి లాభాలు కలిగి ఉంటాయి. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి అనుకున్న పనులు, స్థలాలు కానీ గృహాలు కానీ మంచి క్రయ విక్రయాలు కానీ జరిగి ధనలాభం కలిగి ఉంటారు. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమ ఇత్యాది రంగం వారికి చిరుధాన్యాలు, నూనె మరియు చిరు వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉంటాయి. మరియు electrical, computer, photography, editing, direction ఇత్యాది రంగంలో ఉన్నవారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉన్నందున అధికమైన శుభ ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. విదేశాలలో నివసించే వారికి అక్కడి గ్రహస్థితిని అనుసరించి చంద్ర శుక్రగ్రహముల యొక్క అధికమైన శుభ ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. vruschika rasi ఫలితాలు. దీనికి అధిపతి కుజుడు. భూమి, స్థలం, రాగి, పగడం, గనులు, ఎర్రని భూములు, ఎర్రని పంటలు, ఎర్రని వస్తువులు, వ్యాపారం, కందులు, ఎర్రచందనం, శ్రీగంధం ఇత్యాది యొక్క విషయాలకు కారకుడు. కుజగ్రహం అనుకూలంగా ఉండి అధికమైనటువంటి యొక్క కష్టాలను కలిగిస్తూ ఉంటాడు. మరియు దెబ్బలు, రక్తం కళ్ళ చూడటం, రక్త సంబంధమైనటువంటి యొక్క వ్యాధులు మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క గర్భస్రావాలు ఇత్యాది యొక్క చెడు ఫలితాలు కలిగిస్తూ ఉంటాడు. మరి కావున ఈ బాధలన్నీ తొలగిపోయి మీ యొక్క వ్యవహారంలో, వ్యాపారంలో అధికమైనటువంటి యొక్క ధనలాభం కలగాలంటే, సుఖ సంతోషంగా ఉండాలంటే మరి ఏమి చెయ్యాలి అనేటువంటి యొక్క విషయాన్ని ఈ రాశి చివరిలో మనం చూద్దాం. కావున ఈరోజు గ్రహచార గోచారంలో వీరికి అధికమైనటువంటి యొక్క సంతోషం, ఆనందం, వ్యవహారంలో ఆటంకాలు లేకుండా మీరు చేసేటువంటి యొక్క పని విజయవంతం కాగలదు. మరియు మీరు చేసేటువంటి పనిలో ఏ ఆటంకాలు లేకుండా అనుకూలమైన పనులు కలగగలవు. మరియు రియల్ ఎస్టేట్ రంగంలో అధికమైనటువంటి లాభాలు కలిగిస్తాడు. భూ వ్యవహారం వలన గ్రహచార స్థితి బావుగా ఉన్నందున అధికమైనటువంటి లాభాలు కలగగలవు. వ్యవహారం వలన మీరు అనుకున్నటువంటి ఫలితాలు కలిగి కుటుంబంలో అందరూ సుఖంగా ఉండగలరు. అధికమైనటువంటి ధనలాభం కలిగే గ్రహస్థితి అనేది కలిగి ఉంది. ఎలక్ట్రికల్, కంప్యూటర్ రంగంలో మంచి లాభాలు కలిగి ఉంటాయి. స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, టైలరింగ్, ఫ్యాషన్ డిజైనింగ్, బ్యూటీషియన్, మగ్గం, స్టేషనరీ, వస్త్రాల వ్యాపారం ఇత్యాది రంగం వారికి అధికమైన ధన రాబడి అనేది కలిగి ఉంది. సుఖంగా ఉండగలరు. స్టీలు, ఇత్తడి మరియు బంగారం, రాగి, ప్లాస్టిక్ ఇత్యాది రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. వ్యవసాయ, వాణిజ్య రంగం వారికి పాడి పరిశ్రమదారులు, బియ్యం, ధాన్యం వ్యాపారాలు మంచిగా లాభసాటిగా ఉంటాయి. సినీ, రాజకీయ రంగం వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉన్నందున మంచి అవకాశాలు అనేటివి రాగలవు. విదేశాలలో ఉన్నవారికి అనగా France, America, Australia, Indonesia, Dubai, Sri Lanka, Malaysia ఇత్యాది నగరాలలో నివసించే వారికి గ్రహచార స్థితి మంచిగా కలదు. కావున అన్ని రంగాలలో అభివృద్ధి కలిగి ఉంటారు. కుజగ్రహం అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారంలో, వ్యవహారంలో మంచి ఫలితాలు కలిగి, విద్యా ఉద్యోగంలో ఉన్నతమైన ఫలితాలు కలిగి, కుజదోషం, నాగదోషం, కాలసర్పదోష నివారణ కలిగి సుఖమైన జీవనం గడపాలంటే ఏమి చెయ్యాలి? ప్రతి మంగళవారం కుజగ్రహానికి పళ్ళ రసాలతో అభిషేకం చేసి, ఎర్రని మందార పూలతో అర్చన చేసి కందులు దానం చేస్తూ ఉండాలి. దాని వలన అధికమైనటువంటి యొక్క సుఖశాంతులు కలిగి మనోవాంఛలు నెరవేరగలవు. మరి కాబట్టి ఈ యొక్క రాశి వారందరూ కూడా అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్. ధనుస్సు రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి గురువు. గురుగ్రహం ధనం, పుత్రులు, బంగారం, కుటుంబం, దైవ కార్యాలు, పూజలు, వ్రతాలు, గృహాలు ఇత్యాది విషయాలకు కారకుడు. కావున గురుగ్రహం అనుకూలంగా ఉండి వ్యాపారంలో కానీ, వ్యవహారంలో కానీ, విద్యా ఉద్యోగంలో కానీ అనుకూలమైన ఫలితాలు కలగాలంటే ఏమి చేయాలి, దానికి పరిష్కారం ఏమిటి అనే విషయాలు ఈ రాశి చివరిలో మనం చూద్దాం. ఈ రాశి వారికి గ్రహచార గోచారములో ఈరోజు వీరికి గురుగ్రహ విశేషము చేత అనుకున్నటువంటి యొక్క పనులు కాక, వృత్తిలో వ్యవహారములో పనులు కాక అధికమైనటువంటి యొక్క నష్టాలు కలిగి ఉంటాయి. కుటుంబంలో వ్యతిరేకమైనటువంటి యొక్క విధానాలు కలిగి ఉంటాయి. ధన నష్టం అనేది ఎక్కువగా కలుగుతుంది. ఎక్కువగా చికాకులు కలిగి మనశ్శాంతి లేకుండా ఉంటారు. రియల్ ఎస్టేట్ కానీ, షేర్ మార్కెట్ రంగంలో కానీ అధికమైనటువంటి ఒక ధన నష్టం అనేది కలగగలదు. ఎలక్ట్రికల్, కంప్యూటర్ రంగంలో కొద్దిగా నష్టం వాటిల్లగలదు. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి ఒక వ్యాపారాలు, బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైనింగ్ మరియు స్టేషనరీ ఇత్యాది యొక్క రంగం వారికి, మరియు కంప్యూటర్, ఫోటోగ్రఫీ మరియు డైరెక్షన్ ఇత్యాది రంగంలో వారికి అధికమైన ధన నష్టం కలగగలదు. సినీ, రాజకీయ రంగం వారికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. కావున ఈ రాశి వారందరూ గురు మరియు శని రాహుగ్రహాలకు అభిషేక పూజలు జరిపించి శనగలు, నల్ల నువ్వులు, మినుములు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Australia, Indonesia, Dubai, Sri Lanka, Malaysia ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా లేదు. కావున బుధ మరియు రాహుగ్రహాలకు పూజలు సలిపి పెసర్లు, మినుములు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. అధికమైనటువంటి యొక్క బాధలుండి విముక్తి కలిగి ఈ రాశి వారందరూ సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి శని, జీవకారకుడు, ప్రతిబంధకాలు కలిగించేవాడు, జీవన విధానములో మార్పులు కలిగించేవాడు. శని అనుకూలంగా లేకపోతే వ్యవహారములో, వ్యాపారములో నష్టాలు కలిగిస్తాడు, అపవాదులు, ఆటంకాలు, కలహాలు కలిగిస్తాడు. మరియు ఇంతటి చెడు ఫలితాలను తొలగించుకోవాలంటే ఏమి చేయాలి, వాటికి పరిష్కారం ఏమిటి అనేటువంటి విషయాలను ఈ వీడియో చివరిలో చూద్దాం. కావున ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో వీరికి శని మరియు రాహు యొక్క గ్రహ దృష్టి వలన అనుకూలమైనటువంటి ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. కుటుంబంలో చికాకులు కలిగి మనశ్శాంతి లేకుండా ఉంటారు. మరియు రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఎక్కువగా ధన నష్టం అనేది కలగగలదు. భూ వ్యవహారంలో చాలా నష్టపోవలసి వస్తుంది. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు కొద్దిగా గ్రహస్థితి అనుకూలంగా లేదు. ఎలక్ట్రికల్, కంప్యూటర్ రంగంలో మంచి ఫలితాలు లేక ఆ యొక్క రంగంలో నష్టం అనేది వాటిల్లగలదు. మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైనింగ్, ఎంబ్రాయిడరీ, మగ్గం వర్క్, ఎలక్ట్రికల్, టైలరింగ్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి అభివృద్ధి తక్కువగా ఉంటుంది. కంప్యూటర్, ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ ఇత్యాది రంగం వారికి ఫలితాలు తక్కువగా ఉంటాయి. మరియు సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు తక్కువగా ఉంటాయి. కావున గురు మరియు శని గ్రహాలకు అభిషేక పూజలు జరిపించి శనగలు మరియు నువ్వులు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. మరియు విదేశాలలో నివసిస్తున్న వారికి అనగా France, America, Indonesia, Australia, Dubai, Malaysia ఇత్యాది నగరాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా లేవు. కావున శని మరియు రాహుగ్రహాలు అనుకూలంగా లేవు. కావున ఈ యొక్క గ్రహాలకు పూజలు జరిపించి నువ్వులు, మినుములు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటారు. శని జాతకములో కానీ గోచారములో కానీ అనుకూలముగా ఉండి మీ యొక్క వ్యాపారములో, వ్యవహారములో అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపాలంటే ప్రతి శనివారం శనిగ్రహానికి నువ్వుల నూనెతో అభిషేకం చేసి మరియు ఆవు పాలతో అభిషేకం చేసి నల్ల నువ్వులు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్.
కుంభరాశి ఫలితాలు. దీనికి అధిపతి శని. ఇతను జీవన విధానంలో మార్పులు చేయగలడు, అతి ప్రమాదకర పరిస్థితులను కలుగజేయగలడు మరియు ఆ యొక్క బాధలను ఉపసంహారం కూడా చేయగలడు. అంటే చెడు ఫలితాలను తొలగించి సుఖంగా ఉంచగలడు. అనేక రకాలైన కష్టాలను కలిగించి ఇబ్బందులకు గురి చేసి చివరకు శుభ ఫలితాలను కలిగించే గ్రహం కూడా ఈ యొక్క శని. కావున మీ యొక్క వృత్తిలో, వ్యవహారం, వ్యాపారంలో మంచి ఫలితాలు కలిగి అన్ని రంగాలలో అభివృద్ధి కలిగి సుఖశాంతులతో ఉండాలంటే ఏమి చెయ్యాలి, పరిష్కారం ఏమిటి అనేటువంటి విషయాలు ఈ యొక్క వీడియో చివరిలో మనం చూద్దాం. కావున ఈరోజు గ్రహచార గోచారములో శని బుధుల యొక్క కలయిక వలన అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. వృత్తిలో కానీ వ్యవహారములో కానీ గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైనటువంటి ధనలాభం కలగగలదు. రియల్ ఎస్టేట్ రంగంలో మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అత్యధిక లాభాలు కలిగి సుఖంగా ఉండగలరు. ఏ వ్యవహారం చేసినా కానీ ఆ యొక్క వ్యవహారంలో మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉంటారు. కుటుంబంలో అందరూ కలిసిమెలిసి ఉంటారు. జీవన విధానంలో మార్పులు రాగలవు. మంచి శుభ ఫలితాలు కలిగి ఉన్నా కానీ శని ప్రభావం మీద ఉన్నందున తగు జాగ్రత్తగా ఉండాలి. ఓం నమఃశివాయ అనేటువంటి యొక్క పంచాక్షరి మహామంత్ర జపాన్ని ఎప్పటికప్పుడు మీరు జపిస్తూ ఉండాలి. ప్రతి శనివారం శనికి అభిషేక పూజలు చేయిస్తూ ఉండాలి. మరియు సాయంత్రం శివునికి అభిషేకం చేసుకోవాలి. మరియు ఎలక్ట్రికల్ కంప్యూటర్ రంగంలో మంచి అభివృద్ధి అనేది మీరు కలిగి ఉంటారు. స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు అనగా tailoring, beautician, fashion designing, embroidery, stationery ఇత్యాది రంగాల వారికి అభివృద్ధి కలిగి ఉంటారు. సినీ రాజకీయ రంగంలో వారికి మంచి అవకాశాలు కలిగి ఉంటాయి. మరియు విదేశాలలో నివసించే వారికి మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. కావున శుభ ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. ప్రతి శనివారం శనిగ్రహానికి నువ్వుల నూనెతో అభిషేకం చేసి శనిగ్రహానికి ప్రీతిగా 19,000 జపం చేయించి 1900 సార్లు నువ్వులతో హోమం చేసి నల్ల నువ్వులు మరియు మంచి గుమ్మడికాయ దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు మీ యొక్క వ్యాపారంలో మంచి అభివృద్ధి కలిగి అధికమైనటువంటి ధనలాభం కలిగి ఉండాలంటే ప్రతి శనివారం శనిగ్రహానికి అభిషేక పూజలు చేయించి ప్రతి బుధవారం కూడా బుధగ్రహానికి అభిషేక పూజలు జరిపించి పెసర్లు నల్ల నువ్వులు దానం చేయడం వలన శుభ ఫలితాలు కలిగి అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. meena rasi ఫలితాలు. ఈ రాశికి అధిపతి గురువు, ధనకారకుడు, పుత్రకారకుడు, గనులు, బంగారం, ధనం, ఐశ్వర్యం, దంపతులు, దైవ కార్యాలు, యజ్ఞాలు, యాగాలు, తీర్థయాత్రలు ఇత్యాది విషయాలకు కారకుడు. కావున గురుగ్రహం అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారంలో వ్యవహారంలో అనుకూలమైన ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలిగి దాంపత్య సుఖం, విద్యా, ఉద్యోగంలో అనుకూలత ఇత్యాది ఫలితాలు కలిగి ప్రతి ఒక్కరూ సుఖంగా సంతోషంగా ఉండాలంటే ఏమి చేయాలి, పరిష్కారం ఏమిటి అనే విషయాన్ని రాశి చివరిలో తెలుసుకుందాం. ఈ రాశి వారికి గ్రహచార గోచార స్థితిలో ఈరోజు గురువు యొక్క శుభ దృష్టి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా ఉంటారు. వృత్తిలో, వ్యవహారంలో, వ్యాపారంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. కుటుంబంలో అందరూ సుఖంగా సంతోషంగా ఉంటారు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి మంచి లాభాలు కలగగలవు. వ్యవసాయ, పాడి పరిశ్రమదారులకు గ్రహస్థితి బావుగా ఉండటం వలన అధికమైనటువంటి యొక్క ధన లాభం, వ్యవహార వృద్ధి కలుగుతుంది. ఎలక్ట్రికల్ కంప్యూటర్ రంగంలో ఉన్నవారికి మంచి ఫలితాలు కలగగలవు. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనగా టైలరింగ్, ఫ్యాషన్ డిజైనింగ్ మరియు బ్యూటీషియన్, మగ్గం, స్టేషనరీ, ఫ్యాబ్రికేషన్ ఇత్యాది రంగం వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉంది. కావున అధికమైన ధనలాభం కలగగలదు. సినీ, రాజకీయ రంగం వారికి మంచి అవకాశాలు కలవు. కావున విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Australia, Dubai, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉన్నందున మరియు మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. కావున శుభగ్రహ స్థితి వలన అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. గురుగ్రహం అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారంలో, వ్యవహారంలో అనుకూలమైన ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి జీవనం గడపాలంటే ప్రతి గురువారం గురుగ్రహానికి ఆవు పాలతో అభిషేకం చేసి శనగలు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్.